యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈ దినమున మరి సువార్తకు వెళ్ళడం జరిగింది. కొన్ని గ్రామాలు సువార్త ప్రకటించడం జరిగింది. మా టీం ముందరికి వెళ్ళిపోయినారు. ఇంకా వారు వెళ్తుంటే మేము కూడా వర్షం చిన్నగా జల్లు కురుస్తూ ఉంది, అందుకనే రెయిన్ కోట్ వేసినాం. ఇక్కడ చూడండి, ఈ ప్లేస్ ఎంత బాగుంది చూడండి, ఎడారి ప్రాంతంలాగా ఉంది. ఇది అందరి నీళ్ళు వచ్చినాయనుకో ఇంకా భయంకరంగా పారేస్తాయి. అటు చూడండి ఒకసారి, ఆ ప్రాంతంలో బ్రిడ్జ్ ఎట్లా కూలిపోయిందో ఒకసారి చూడండి. ఆ బ్రిడ్జ్ ఎట్లా కూలిపోయిందో ఒకసారి చూడండి. ఇది పాత బ్రిడ్జి, పాత బ్రిడ్జి. ఇంతకుముందు ఉన్నప్పుడు ఇదంతా కూడా వర్షంలో కొట్టుకొని పోయింది మొత్తం అంతా కూడా. ఒకసారి అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడండి, అటు చూడండి. బ్రిడ్జే మొత్తం నాగల్దిన్ని ప్రాంతంలో ఎట్లయితే కొట్టుకొని వెళ్ళిపోయిందో ఇది కూడా అట్లా కొట్టేసుకొని వెళ్ళిపోయింది. అందుకనే నాకు వాక్యం గుర్తొస్తూ ఉంది. ఏంటంటే, ఒక మాట గుర్తొస్తుంది. సముద్రంలోకి ఆయన పొలిమేర నిర్మించినాడంట, హద్దు నిర్మించినాడు, సరిహద్దు నిర్మించినాడంట. ఏమిటదనంటే ఇసుకే హద్దు, సరిహద్దు. సముద్రాలు పొంగి పొర్లకుండా ఉండునట్లు హద్దు ఇసుకను పెట్టినాడంట. ఏం ప్రియులారా, మనమైతే గోడలు కడతాం, పునాదులు వేస్తాం, అన్నీ కూలిపోతాయి. ఎంత కష్టపడి కాంక్రీట్ వేసి సిమెంట్ వేశారు కదా, మొత్తం కూలిపోయింది. కానీ దేవుడు హద్దు ఏమేస్తాడు తెలుసా? ఇసుకే హద్దు పెడతాడంట. ఇసుకే హద్దు. ఏయ్, అటు ఆగంటే ఆగుతుంది. అది దేవుని గొప్పతనం. దేవుని దూషించి మాట్లాడుతున్నారు ఈ రోజున. సృష్టికర్త అనుకుంటే ఆయన కళ్ళు ఎర్ర చేస్తే ఎవడు మిగలడు, బ్రతకడు. ఎంత కాంక్రీట్ అయినా ఏం ఊకే చెప్పాడంటే అంత లేచిపోద్ది. అట్లా దేవుని పవర్ అట్లాంటిది. ప్రియులారా గమనించండి, ప్రకృతి అందాలు అందాలే, అన్నీ ఆయన ఇచ్చినవి అనుభవిస్తున్నాం, కానీ దేవుణ్ణి స్తుతించలేకపోతాం, దేవుణ్ణి మర్చిపోతాం. అందుకే ఇదంతా చూసి దేవుణ్ణి విశ్వసించాలి, దేవుణ్ణి ఆరాధించాలి, యేసు ప్రభుని నమ్ముకోవాలి, ఆయన నిజమైన దేవుడని ఒప్పుకోవాలి, ఆయన నామమున ప్రతి మోకాలు వంగాలి. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.